మీనరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనైశ్వరుడు వక్రగతి, అర్ధాష్టమ బృహస్పతి, పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవిబుధ కేతువులు, సప్తమంలో కుజుడు, ద్వాదశంలో చంద్రరాహులు సంచారం. ఇక మీనరాశి వారికి వారం ప్రారంభంలో ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులే గోచరిస్తున్నాయి. కానీ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ముఖ్యంగా అనారోగ్య సంబంధితమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చకండి. లీగల్ స్పెక్యులేషన్స్, ఫైనాన్స్, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. వృత్తి వ్యాపారాల విషయాల్లో కొంత నూతన కార్యాచరణ విషయంలో కొంత సమయాన్ని తీసుకోండి. పెట్టుబడుల విషయాల్లో అనవసరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, ధనం ఇచ్చి సమయానికి తిరిగి రాకపోవటం, మధ్యవర్తుల వల్ల అపవాదమానాలు పొందకుండా శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. అర్ధాష్టమ బృహస్పతి, పంచమ శుక్రుని యొక్క సంచారం వల్ల మనం ఏదో మంచి జరుగుతుందని ఆలోచనే ఉండేటువంటి ధోరణిలో కొంత అనవసరమైన అపవాదమానాలు పొందకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు శ్రమతో కూడుకున్న ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మరి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఖర్చు స్థానం పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని కలుగజేస్తాయి. స్త్రీలలో ముఖ్యంగా ఈ ఆరోగ్యపరమైనటువంటి ఔషధ సేవనం కానీ, దీర్ఘకాలిక సమస్యలు కానీ, నర్వస్ కానీ, ఎల్ వన్ ఎల్ ఫోర్ లాంటి ప్రాబ్లమ్స్ కాస్త ఒత్తిడిని కలుగజేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ద్వాదశలో చంద్రరాహుల సంచారం వల్ల ఈ వారాంతంలో మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వాహన ప్రయాణాలు చేసేటువంటి వారు తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా మీనరాశి వారికి అర్ధాష్టమ బృహస్పతి, పంచమ శుక్రుని యొక్క సంచారం, వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన శుభకార్యాల్లో పాల్గొంటారు. విందుల వేడుకల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైన శుభమూలకమైన ఖర్చు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన గృహ నిర్మాణాలు, నూతన కార్యాచరణ విషయంలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా మీనరాశి వారు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా చదువుకోండి. మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాలు చదువుకోండి.
లలితా సహస్రనామ స్తోత్రాన్ని శుక్రవారం చదువుకోండి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. శనికి తైలాభిషేకాన్ని చేయండి. అలాగే పరమేశ్వరుడి సన్నిధిలో ఒక దీపాన్ని వెలిగించి పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో ఆరోగ్యంగా, ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి కూడా ఒక సానుకూలమైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మీనరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.